హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది journey vlog అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మేనకోడలి ఫంక్షన్కి ఆంధ్ర వెళ్తున్నాను అని. ముందు రోజు నైటే బ్యాగ్ మొత్తం సర్దేసుకున్నాను. ఎక్కువగా లగేజ్ ఏమీ లేదండి, పిల్లల బట్టలు మాత్రమే ఎక్కువగా తీసుకువెళ్తున్నాను. నేనైతే రెండు మూడు డ్రెస్సులు మాత్రమే పెట్టుకున్నాను, ఎందుకంటే వన్ వీక్లో రిటర్న్ వచ్చేస్తాను, ఎక్కువ రోజులైతే ఉండట్లేదు. మళ్ళీ నవంబర్లో వెళ్ళాలండి. నవంబర్లో మావయ్య గారి కార్యక్రమం ఉంది, దానికి వెళ్తాము. అందుకని ఇప్పుడు ఫంక్షన్ అయిపోయిన వెంటనే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాను. అందుకని రెండు రెండు మూడు డ్రెస్సులు మాత్రమే పెట్టుకున్నాను. శారీస్ అన్నీ కూడా అక్కడే ఉంటాయి కదండి, శారీస్ అవి ఏమీ తీసుకువెళ్ళట్లేదు. ఇంకా జర్నీ రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకే నిద్ర లేచానండి. ఎందుకంటే ఇంకా ట్రైన్లో తినడం కోసం లంచ్, డిన్నర్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా. అందుకని ఇంకా ఫైవ్ థర్టీకే నిద్ర లేచి కిచెన్లోకి వచ్చి వంట పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఊరు వెళ్తున్నాము అంటే ఆ ముందు రోజు నుంచే అసలు నిద్ర పట్టదండి. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అన్నట్టే ఉంటాము. ఇంకా నాతో పాటే సాహితీ, సాత్విక్ ఇద్దరు నిద్ర లేచారు. ఇక్కడ అందరికీ ఇంకా lemon and honey water mix చేస్తున్నాను. ఇక్కడ నుంచి అంటే ఝాన్సీ నుంచి లెవెన్ థర్టీకి ఉందండి train. Eleven thirty, eleven forty five ఆ టైంకి వస్తుందన్నమాట. అయితే ఈరోజు ఒక one and half hour late చూపిస్తుందండి ట్రైన్. అందుకని కొంచెం రిలాక్స్డ్గా కూర్చుని హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతూ కొంచెం పనులన్నీ కూడా రిలాక్స్డ్గా చేసుకున్నాను అనమాట. లేదంటే కొంచెం హడావిడిగానే ఉంటుంది. ఒక పక్కన రైస్ కుక్కర్లో కడిగి పెట్టేశానండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఎగ్ రైస్ ప్రిపేర్ చేస్తాను. ఇంకా నైట్ డిన్నర్లోకి ఇడ్లీ పిండి ఉంది. ఇడ్లీ పిండితో చిన్న చిన్న రొట్టెల్లాగా వేస్తున్నాను. నైట్ డిన్నర్లోకి ఉంటాయి, అలాగే నెక్స్ట్ డే మార్నింగ్కి కూడా ఉంటాయండి ఇడ్లీ పిండి అట్లు. ఎందుకంటే మేము వెళ్ళేది ఏసీలోనే కాబట్టి ఏ ఫుడ్ పట్టుకు వెళ్ళినా కూడా పాడవకుండా ఉంటుంది. నాకు ఎప్పుడు జర్నీ ఉన్నా maximum afternoon lunch, night dinner ఇవన్నీ కూడా నేనే ప్రిపేర్ చేసుకుని తీసుకువెళ్తానండి. ఎందుకంటే ట్రైన్లో దొరికే ఫుడ్ అస్సలు బాగోదు. అందులోనూ ఇటు నుంచి వెళ్ళే ట్రైన్స్ మనం తినే ఆంధ్ర ఫుడ్ కూడా పెద్దగా దొరకదండి. దొరికినా కూడా మనం అస్సలు తినలేము కదా. అందుకని మ్యాక్సిమం నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకునే తీసుకువెళ్తాను పిల్లల కోసమైనా సరే. పిల్లలు పులిహోర, లెమన్ రైస్ ఇటువంటివి పెద్దగా తినరండి. అందుకని నేను ఎగ్ రైస్ కానీ చికెన్ బిర్యానీ కానీ ఇటువంటివి ఎక్కువగా ప్రిపేర్ చేసి తీసుకువెళ్తూ ఉంటాను. ట్రైన్ జర్నీలో నేను ఎక్కువగా రైస్ ఐటమ్సే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. అంటే ఈ విధంగా ఎగ్ రైస్ కానీ, చికెన్ బిర్యానీ కానీ, వెజిటేబుల్ బిర్యానీ కానీ ఇట్లా ఏదో ఒక రైస్ ఐటమ్ మాత్రమే ప్రిపేర్ చేస్తానండి. కర్రీ సెపరేట్గా, రైస్ సెపరేట్గా ఇట్లా ఎప్పుడు కూడా తీసుకువెళ్ళను అనమాట. సింపుల్గా ప్రిపేర్ చేస్తాను. అలాగే పిల్లలు ఇష్టంగా తినేలాగా కూడా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా నైట్ డిన్నర్లోకి ఇడ్లీ పిండి అట్లు వేసాను కదండి, అందులోకి అల్లం చట్నీ పెట్టుకున్నాను చిన్న బాటిల్లో. ఇంక ఇవన్నీ కూడా సర్దుకోవాలండి. అన్నీ రెడీ అయిపోయాయి. ఎయిట్ ఓ క్లాక్ కల్లా నాకు వంట పని ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇవన్నీ కూడా నెయ్యి బాటిల్స్ అండి. నేను గీ ప్రిపేర్ చేస్తాను కదా ఇంట్లో, ఇంకా ఊరు వెళ్ళే ప్రతిసారి రెండు మూడు కేజీల నెయ్యి అయితే తీసుకువెళ్తూ ఉంటాను. ఎయిట్ ఓ క్లాక్ అలా నాకు వంట పని మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి స్నానం చేయించి రెడీ చేసేసాను. నేను కూడా స్నానం చేసేసి ఇంకా మా ఇంటి పక్కనే బ్యూటీ పార్లర్ ఉంటుందండి. ముందు రోజు నైటే నేను ఐబ్రోస్ చేయించుకుందాం అనుకున్నాను, కుదరలేదు. ఇంకా మార్నింగ్ పని తొందరగా కంప్లీట్ అయిపోయింది కదా, అందుకని ఐబ్రోస్ చేయించుకోవడానికి అయితే వచ్చాను. మళ్ళీ ఆంధ్ర వెళ్ళిన తర్వాత హడావిడి అయిపోతుంది కదండి. కాలనీలో మా ఇంటి పక్కనే ఉంటుంది బ్యూటీ పార్లర్. ఇంకా మార్నింగ్ ఎర్లీగా పని కంప్లీట్ అయిపోయింది కదా అని ఇంకా బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ కూడా చేయించుకున్నాను. మంత్లీ మంత్లీ చేయించుకోనండి నేను, గుర్తుండదు అనమాట నాకు, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎప్పుడైనా ఈ విధంగా ఊరు వెళ్తూ ఉంటాను కదండి టూ త్రీ మంత్స్కి ఒకసారి, ఆ టైంలోనే గుర్తొచ్చినప్పుడు చేయిస్తూ ఉంటాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి స్నానం చేయించి రెడీ చేసేసాను కదండి. వాళ్ళు కింద వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్పడానికి అయితే వెళ్ళిపోయారు మేము ఆంధ్ర వెళ్తున్నాము అని. ఇంక నేను పైకి రాగానే ఈ బాక్సులు ఒక బ్యాగ్లో సర్దేసుకున్నాను. సో లంచ్, డిన్నర్, అలాగే ఆ ఘీ బాటిల్స్ అవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ కూడా సర్దుకుంటున్నాను. మెయిన్గా హ్యాండ్ బ్యాగ్లో నేను మైక్, అంటే యూట్యూబ్ వీడియోస్కి వాయిస్ ఇస్తూ ఉంటాను కదండి, ఆ మైక్, అలాగే ఒక చిన్న ట్రైపాడ్, పిల్లలకి కావాల్సిన సిరప్లు అన్నీ కూడా పెట్టుకున్నాను. ఇటువంటి లాంగ్ జర్నీస్లో పిల్లల కోసం కంపల్సరీ సిరప్లు అయితే క్యారీ చేయాలండి. అంటే పారాసెటమాల్ ఒకటి, అలాగే పిల్లలకి ఏసీలో వెళ్తాం కదండి, ఏసీ కూలింగ్ ఎక్కువైతే కనుక చెవిపోట్లు అవి వస్తాయి కదా, అందుకని ఇయర్ ఇయర్ డ్రాప్స్ కూడా పెట్టుకుంటూ ఉంటాను. అలాగే వామికైండ్ ఈ సిరప్లు అయితే కంపల్సరీ క్యారీ చేస్తానండి పిల్లల కోసం. నేను హ్యాండ్ బ్యాగ్ సర్దుకునే లోపు మా హస్బెండ్ అయితే ఒక మంచి కాఫీ అయితే పెట్టించారు. ఇంకా కాఫీ తాగిన వెంటనే ఝాన్సీకి అయితే స్టార్ట్ అయిపోయాము. మేముండే ప్లేస్ నుంచి ఝాన్సీకి వెళ్ళడానికి ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందండి. మామూలుగా అయితే train eleven thirty, eleven forty five ఆ టైంకి వస్తుందండి. ఇప్పుడైతే ఫోన్లో ఒక వన్ అవర్ లేట్ చూపిస్తుంది. ఇంకా అందుకని ఇంకా టెన్ ఫార్టీ ఫైవ్ లెవెన్ అవుతుంది దగ్గర దగ్గర టైం. ఆ టైంకే స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంచెం ఎర్లీగా కూడా వచ్చేయచ్చు కదా, చెప్పలేము. అందుకని స్టేషన్లో వెయిట్ చేద్దాంలే అని ఇంకా టెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకే ఇక్కడ నుంచి అయితే ఝాన్సీకి స్టార్ట్ అయిపోయాము. నేను ఆంధ్ర వెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఒక పక్కన కొంచెం దిగులుగా కూడా ఉందండి. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరిని తీసుకుని ఫస్ట్ టైం నేను ఒంటరిగా జర్నీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ రావట్లేదు, నేను పిల్లలు మాత్రమే ఆంధ్ర వెళ్తున్నాము. ఫస్ట్ టైం ఈ విధంగా ఒంటరిగా పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాను అనమాట. అందుకని మనసులో కొంచెం దిగులుగా కూడా ఉంది. ఇంకా వెళ్ళే దారిలో స్టోర్ ఉంటుందండి. ఇక్కడ పిల్లలకి కావాల్సిన బిస్కెట్ ప్యాకెట్స్, స్నాక్స్ అవన్నీ కూడా తీసుకుంటున్నాను. ఇంకా ట్రైన్లో నేను ఎక్కువగా ఏమీ తీసుకోనండి. పిల్లలకి కావాల్సిన స్నాక్స్, ట్రైన్లో దొరికే ఫుడ్ ఏవి కూడా నేను ట్రైన్లో తీసుకోను. మ్యాక్సిమం బయట నుంచే, ఇక్కడి నుంచే వెళ్ళేటప్పుడే తీసుకువెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా ఝాన్సీ అయితే వచ్చేసాము.
నేను చాలా వీడియోస్లో చెప్తూ ఉంటానండి, అయినా సరే రోజుకొక కామెంట్ అయినా సరే వస్తూ ఉంటుంది. యూపీలో మీరు ఎక్కడుంటారు, మీరు ఎక్కడుంటారు అని చాలామంది అడుగుతూ ఉంటారండి. యూపీలో మేము ఝాన్సీకి దగ్గరలో ఉంటామండి. ఝాన్సీకి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటాము. ఝాన్సీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము ఎప్పుడు ఆంధ్ర వెళ్తున్నా సరే రైల్వే స్టేషన్కి ఖచ్చితంగా హరిమామ అయితే వస్తూ ఉంటాడండి. లాస్ట్ ఒక వీడియోలో చూపించాను కదండి, తను మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లోనే వర్క్ చేస్తాడు. సాహితీ సాత్విక్ అంటే చాలా ఇష్టం. ఇంకా రైల్వే స్టేషన్కి మేము వస్తున్నాము అని తెలిసి వచ్చాడనమాట పిల్లలతో ఆడుకోవడం కోసం. ప్రతిసారి వస్తాడండి. ఇంకా తనకి కూడా ట్రాన్స్ఫర్ అయిపోయింది, తను కూడా వేరే ఊరు వెళ్ళిపోతున్నాడు అనమాట. ఈరోజు ఈవినింగ్ తనకు కూడా జర్నీ ఉంది. నెక్స్ట్ టైం మేము ఆంధ్ర వెళ్ళేటప్పుడు హరిమామ రాడు, తను మేము చాలా మిస్ అవుతాము. సాహితీ సాత్విక్ కూడా హరిమామని చాలా మిస్ అవుతారనమాట. ఇంక ఇక్కడ మా హస్బెండ్ రావట్లేదు కదండి, నాకు జాగ్రత్తలు చెప్తున్నారనమాట. పిల్లలు జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళు అని ట్రైన్ ఎక్కే వరకు జాగ్రత్తలు చెప్తూనే ఉన్నారు. సాహితీకి సమోసాలంటే చాలా ఇష్టమండి. కానీ ఇక్కడ దొరికే సమోసాలు ఎందుకో నాకు అస్సలు ఇష్టం ఉండవు. చూసారు కదా, లోపల మొత్తం ఆలూ స్టఫ్ ఉంటుంది. సమోసా కూడా కొంచెం థిక్గా ఉంటుందన్నమాట. నాకు అస్సలు నచ్చదు. ఎప్పుడు కూడా ఫుల్ సమోసా తినలేను నేను, హాఫ్ తిని వదిలేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ మేము వెళ్ళే ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ ఎక్కే వరకు ధైర్యంగానే ఉన్నానండి. ఇలా ఒంటరిగా జర్నీ చేయడం కూడా అలవాటు చేసుకోవాలి కదా అని అనుకున్నాను. ట్రైన్ ఎక్కిన తర్వాత ఎందుకో కొంచెం దిగులు బాధ అనిపించాయి అనమాట. ఆయన కూడా వచ్చుంటే బాగుండేది కదా అని. వాళ్ళ డాడీ బాయ్ చెప్పి వెళ్ళిపోతుంటే సాహితీ సాత్విక్ ఇద్దరు డల్ అయిపోయారండి. సాత్విక్ ఏడుస్తాడేమో, నన్ను ఏమైనా ఇబ్బంది పెడతాడేమో అని అనుకున్నాను. సాత్విక్ ఏడవలేదు, కానీ మా సాహితమ్మకి మాత్రం కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసాయండి. సో డాడీ కూడా వచ్చి ఉంటే బాగుండేది కదా అమ్మ అని కొంచెం ఏడ్చింది. తర్వాత నార్మల్ అయిపోయింది. సాత్విక్ చూస్తున్నారు కదండి, వాళ్ళ డాడీని అలా చూస్తూ ఉండిపోయాడు. ఏడుస్తాడేమో అని భయం వేసింది నాకైతే. ఇంక తర్వాత నేను ఆంధ్ర వెళ్తున్నాం కదమ్మా, అక్కడ నానమ్మ ఉంటుంది, తాతమ్మ ఉంటుంది, పెదమావయ్య చిన్నమావయ్య అందరినీ కలుస్తాం ఇట్లా చెప్పేసరికి కొంచెం నార్మల్ అయిపోయారు. ఇంకా ట్రైన్ ఎక్కిన కొంతసేపటి తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరికి లంచ్ తినిపించేశాను. ఎగ్ రైస్ ప్రిపేర్ చేశాను కదండి, టేస్ట్ చాలా బాగుంది. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎగ్ రైస్ అంటే చాలా ఇష్టం. ఇంకా హ్యాపీగా అయితే తిన్నారు. వాళ్ళకి తినిపిస్తూ నేను కూడా తినేసాను. మార్నింగ్ ఎర్లీగా నిద్ర లేచారు కదండి, ఇంకా లంచ్ తిన్న తర్వాత పడుకోబెడితే ఇంకా ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైం వరకు నిద్రపోతారు.
లంచ్ చేసిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరు కొంతసేపు ఆడుకున్నారండి. ట్రైన్ మొత్తం ఖాళీగానే ఉంది, పెద్దగా జనం ఏమీ లేరండి. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ టైం ఏమీ కాదు కదా. నెక్స్ట్ మంత్ అయితే కొంచెం ట్రైన్లన్నీ కూడా ఫుల్ అయిపోతాయి, ఎందుకంటే దసరా హాలిడేస్ వస్తాయి కదండి. ఇప్పుడైతే ట్రైన్ మొత్తం ఖాళీగానే ఉంది. అందుకని సాహితీ సాత్విక్ ఫుల్ ఎంజాయ్ చేశారనమాట జర్నీని. పెద్దగా జర్నీలో నాకు కూడా పెద్దగా ఇబ్బంది ఏమీ అనిపించలేదు. లంచ్ చేసిన తర్వాత ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి పక్కలో వేసి పడుకోబెట్టేస్తున్నాను. ఝాన్సీ నుంచి తాడేపల్లిగూడెం డైరెక్ట్ ట్రైన్ అండి ఇది, అంటే వైజాగ్ వరకు వెళ్తుందనమాట. మధ్యలో తాడేపల్లిగూడెంలో మేము దిగిపోతాము. ఇంకా మధ్యలో మారడం దిగడం అని అవి ఏమి ఉండవన్నమాట. జర్నీ మాత్రం హ్యాపీగానే ఉంటుంది. సాహితీ సాత్విక్ ఇద్దరికీ కూడా చిన్నప్పటి నుంచి ఇంత లాంగ్ జర్నీలు చేయడం అలవాటేనండి. ట్రైన్లో పెద్దగా ఏమీ విసిగించరు. కొంతసేపు ఫోన్ చూడడం, లేదంటే ఆడుకోవడం, లేదంటే బుక్స్ అవి తీసుకొస్తూ ఉంటానండి. కొంతసేపు బుక్స్లో వర్క్లు అవి చేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. జర్నీలో నన్నైతే పెద్దగా ఏమీ విసిగించరండి. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరిని పడుకోబెడుతున్నాను. మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే జర్నీలో సాహితీ సాత్విక్ ఇద్దరు ఒంటరిగా పడుకోరండి. సాత్విక్ అయితే అస్సలు పడుకోడు, పక్కన కంపల్సరీ నేను ఉండాలి. ఇంకా మా సాహితమ్మ అయితే ఫస్ట్ టైం ఈరోజు ఈ విధంగా ఒంటరిగా పడుకుంటుంది. సాహితీని వాళ్ళ డాడీ టూ డేస్ ముందు నుంచే ప్రిపేర్ చేశారండి. నువ్వు పెద్దదానివి అయిపోయావు కదమ్మా, నువ్వు ఒంటరిగా పడుకోవాలి ఇలా చెప్పారనమాట. మా సాహితమ్మ అయితే హ్యాపీగా పడుకుంది. నా చెయ్యి మాత్రం అస్సలు వదలలేదండి. నా చెయ్యి పట్టుకుని అలా పడుకుని పోయింది. నేనైతే పడుకోలేదండి. పడుకున్నా నాకు నిద్ర పట్టదు, ఎందుకంటే సాహితీ ఒంటరిగా పడుకుంది కదా. ఇంకా సాహితీని చూస్తూ కూర్చున్నాను. మా హస్బెండ్ వస్తే నాకు కొంచెం టెన్షన్ ఉండదండి, హ్యాపీగా పడుకుంటాను. అయినా సాహితీ దగ్గర కూర్చోవడమో లేదంటే పడుకోవడమే చేస్తారు కదా, నాకైతే టెన్షన్ ఉండదు. ఇంకా సాహితమ్మ ఒంటరిగా పడుకుంది కదా, ఇంకా సాహితమ్మని చూస్తూ కూర్చున్నాను అనమాట. ఇంకా ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకి భోపాల్ వస్తుందండి. భోపాల్ రాగానే ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు నిద్రలేచారు. వాళ్ళిద్దరికీ ఫేస్ వాష్ చేసి నేను కూడా ఫేస్ వాష్ చేసుకుని కూర్చున్నాను. ఇంక ఇక్కడ మా సాత్విక్ నిద్ర లేచిన వెంటనే లంచ్ బాక్స్లో కొంచెం ఎగ్ రైస్ ఉంది. ఇంకా ఆ ఎగ్ రైస్లో పెరుగు వేసుకుని తింటున్నాడు. మా సాహితమ్మ అయితే బిస్కెట్స్ తిన్నదండి. నేను ఆల్రెడీ కార్లో వస్తున్నప్పుడు బిస్కెట్స్, చిప్స్ ఇవన్నీ తీసుకున్నాను కదా, సో అవి తిన్నదనమాట. ఇంకా నాకు కొంచెం హెడేక్గా అనిపించింది. భయపడుతూనే ఒక టీ అయితే తీసుకున్నానండి. ట్రైన్లో వచ్చే టీ కానీ కాఫీ కానీ అస్సలు బాగోవు ఒక్కొక్కసారి. కానీ భోపాల్ స్టేషన్లో బయట నుంచి తీసుకొచ్చి అమ్ముతారండి అల్లం టీ, అది బాగానే ఉంటుందన్నమాట ఒక్కొక్కసారి. ఇప్పుడు నేను తీసుకున్న టీ కూడా చాలా బాగుంది. ఇంకా ట్రైన్ మొత్తం ఆల్మోస్ట్ ఖాళీగానే ఉంది కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు అక్కడ కొంతసేపు కూర్చుంటూ ఇక్కడ కొంతసేపు కూర్చుని ఆటలాడుతూ ఈవినింగ్ టైం అంతా కూడా బాగానే స్పెండ్ చేశారు.
ఇంకా నైట్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైం అయిందండి. ఆ టైంలో వీళ్ళిద్దరూ డిన్నర్ చేస్తున్నారు. నైట్ డిన్నర్లోకి ఇడ్లీ పిండితో రొట్టెలు వేసుకొచ్చాను కదా, ఇంకా అవి అల్లం చట్నీ వేసుకుని తిన్నారు. మా సాహితమ్మ చూసారా ఎలా డ్యాన్సులు చేస్తుందో. సాహితమ్మ చాలా సైలెంట్ అనుకుంటారు కదండి అందరూ, కానీ అస్సలు సైలెంట్ కాదు. సాహితమ్మ చేసే అల్లరంతా కూడా చేస్తుందండి, కానీ పైకి మాత్రం చాలా సైలెంట్గా ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ జర్నీ మాత్రం మాకు చాలా హ్యాపీగా జరిగిందండి. ఎందుకంటే ట్రైన్లో పెద్దగా జనం ఏమీ లేరన్నాను కదండి. మేమున్న ఈ కంపార్ట్మెంట్లో నాలుగు సీట్లు ఉంటాయి కదా, కింద రెండు మావి, ఇంకా పైన రెండు సో వేరే వాళ్ళు అనమాట, వాళ్ళు కూడా రాలేదు. ఇంకా చాలా ఫ్రీగా ఉందన్నమాట సాహితీ సాత్విక్ ఆడుకోవడానికి, డాన్సులు చేసుకోవడానికి అన్నిటికీ కూడా చాలా ఫ్రీగా ఉంది. అండ్ నాకు కూడా పిల్లలకి తినిపించడానికి కానీ వాళ్ళని పడుకోబెట్టడానికి కానీ చాలా ఫ్రీగా అనిపించింది. సో ఎవరు లేరు కాబట్టి. సాహితీ సాత్విక్ ఇద్దరు డిన్నర్ చేసేసిన తర్వాత నేను కూడా డిన్నర్ కంప్లీట్ చేసేసాను. వాళ్ళిద్దరూ కొంతసేపు ఆడుకున్న తర్వాత పడుకున్నారండి. ఇంకా నేనైతే కొంతసేపు సాహితీ దగ్గర, కొంతసేపు సాత్విక్ దగ్గర అలా పడుకున్నాను అనమాట. సో నేనైతే కొంచెం మెలకువగానే ఉన్నాను, ఎందుకంటే పిల్లలిద్దరితో జర్నీ కదండి. సో ఒక్కరైతే మనం హ్యాపీగా పడుకుంటాము, కానీ నేను వీళ్ళిద్దరినీ చూసుకోవాలి కదా. నేనైతే అంత నిద్రపోలేదు, మెలకువగానే ఉన్నాను. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, సెవెన్ థర్టీ ఆ టైం అవుతుంది. సాహితీ సాత్విక్ ఇద్దరు నిద్ర లేచిన వెంటనే వాళ్ళిద్దరికీ బ్రష్ చేయించేసి బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేశాను. నైట్ డిన్నర్లోకి తీసుకొచ్చిన ఇడ్లీ పిండి రొట్టెలు ఉన్నాయి కదండి, అవే ఒక నాలుగు ఉన్నాయి. ఇంక ఇద్దరికి చెరుకు రెండు అయితే తినిపించేశాను. ఏసీలోనే వస్తాం కాబట్టి మనం ఏ ఫుడ్ తెచ్చుకున్నా కూడా పాడవదండి. ఇడ్లీ పిండి రొట్టెలు కానీ లేదంటే చపాతీలు కానీ ఏవైనా సరే పాడవకుండా ఉంటాయి. ఇంకా ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంకి విజయవాడ వస్తుంది. విజయవాడ వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టేషన్ ఏలూరు అండి. ఏలూరు దాటిన తర్వాత మాకు తాడేపల్లిగూడెం అయితే వచ్చేస్తుంది. చాలా సేఫ్గా తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయాము. ఈ తాడేపల్లిగూడెం నుంచి మేము పాలకొల్లు ఆటోలో వెళ్ళిపోతామండి. మా ఊరి ఆటో ఆయన వచ్చి రెడీగా ఉన్నారు. ఇంకా ఆటో ఎక్కి పాలకొల్లు అయితే బయలుదేరిపోయాము. నేను ఆంధ్ర వచ్చి టూ త్రీ డేస్ అయిపోయిందండి. నేను ఆంధ్ర వచ్చిన నెక్స్ట్ డేనే నాకు వాయిస్ కొంచెం చేంజ్ అయిపోయింది. గొంతు నొప్పి, రొంప ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి అనమాట. మీకు వాయిస్ కొంచెం చేంజ్ అయినట్టు అనిపిస్తుంది కదండి, వాయిస్ ఓవర్లో తెలిసిపోతుంది కదా. సో కొంచెం గొంతు చేంజ్ అయిందనమాట, అందుకని వాయిస్ అలా ఉంది. ఇంకా వెళ్ళే దారిలో కంపల్సరీ సాహితీ సాత్విక్ ఇద్దరు కోకోనట్ వాటర్ కానీ లేదంటే చెరుకు రసం కానీ ఇటువంటివి తాగుతారు. ఇప్పుడైతే చెరుకు రసం ఎక్కడా లేదు కదండి, అందుకని కొబ్బరి బొండాలు అయితే తాగుతున్నారు. సాహితీ సాత్విక్ ఇద్దరిని తీసుకుని ఫస్ట్ టైం నేను ఒంటరిగా జర్నీ చేశాను, కానీ జర్నీ అయితే చాలా హ్యాపీగా జరిగిందండి. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను.
నెక్స్ట్ మీకు పుట్టింటి వ్లాగ్స్, విలేజ్ వ్లాగ్స్ ఇవన్నీ వస్తాయి. అండ్ తప్పకుండా వీడియోస్ అన్నీ కూడా మిస్ కాకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ పెట్టే వీడియోస్ కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తానండి, ఎందుకంటే ఆంధ్ర వచ్చిన తర్వాత కొంచెం బిజీ అయిపోయాను. ఇంకా వీడియోస్ తీసుకుంటున్నాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు టైం ఉండట్లేదండి. వీడియోస్ అన్నీ అయితే చాలా క్లియర్గా అయితే తీసుకుంటున్నాను. అండ్ విలేజ్ వ్లాగ్స్, పుట్టింటి వ్లాగ్స్, అలాగే నా మేనకోడలి హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్ ఇవన్నీ కూడా వీడియోస్ వస్తాయి. కాకపోతే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.